శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, శుక్రవారం, 19 జూలై 2024, త్రయోదశి రాత్రి 7:42 వరకు, మూలా నక్షత్రం రాత్రి 2:54 వరకు, వర్జం రాత్రి 11:14 నుండి 12:48 వరకు, రాత్రి 1:21 నుండి 2:55 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:27 నుండి 9:19 వరకు, మళ్ళీ మధ్యాహ్నం 12:48 నుండి 1:40 వరకు, రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు, శుభ సమయం ఉదయం 9:15 నుండి 10:05 వరకు, సాయంత్రం 6 గంటల నుండి 6:45 వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: దుర్గాదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని, మంగళాష్టకాన్ని చదవండి. శక్తి కొలది అమ్మవారికి ధూప దీప నైవేద్యాలను సమర్పించండి. అరటినార ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. swathiherbals శ్రీశైలం వారి ఆరావళి కుంకుమ లక్ష్మీదేవి పూజకు చాలా ప్రత్యేకమైనది. నిత్య పూజల్లో ఉపయోగించదగినది. మేషరాశి రుణ ఒత్తిడులు తొలగి ప్రశాంతత పొందుతారు. ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. వృషభ రాశి బంధువులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం పొందుతారు. మిథున రాశి నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. కర్కాటక రాశి ముఖ్యమైన పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ఆరోగ్య సమస్యలు చికాకు పరుస్తాయి. సింహరాశి పాత మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. వివాహ ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కన్యారాశి బంధువుల నుండి ధనలాభం పొందుతారు. నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. తులారాశి భాగస్వామ్య వ్యాపారాలలో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సహాయం అందుతుంది. వృశ్చిక రాశి భూ వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. శ్రమ అధికం, మానసిక ప్రశాంతత పొందుతారు. ధనస్సు రాశి వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం లభిస్తుంది. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. మకర రాశి ఉద్యోగస్తులకు పదోన్నతులు పొందుతారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. కుంభరాశి ప్రయాణాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. మీనరాశి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. పనులు సకాలంలో పూర్తి చేస్తారు.